దా మమ్మీ. అబ్బో అమ్మా, అలిగేదైతే ఇట్లా అలుగుతుంది చూడండి మా పాప అయితే. అబ్బో బావు ఐరా ఐరా బావు బావు చెప్పుగా. అమ్మీడు ఉన్నానుగా, చర్చి పోదాం రా మనము. బైబిల్ తీసుకో పోదాం దా చర్చికి. లై రా పోదాం రా, నాయన వచ్చిరాగా. నాన్న దా పోం దా దా నిదానం రా. లే ఇలా దా రా పోదాంపా. బాగుందే సూపరు. తిని ఇంకోటి తిను, తీసుకో. నువ్వు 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 తిను నువ్వు తిను. మా చిన్న పాపకి పేరు పెట్టిన దానికి లడ్డు మిక్చర్ పెట్టారు కదమ్మా, తిను. అట్లా బాగుందా? తినాలి, అట్లా చేయకూడదు ఇక, తిను.
తీసుకోపోయి కొనుక్కొచ్చుకో.
ఏ చిన్నమ్మ ఇంత లేటు? అప్పుడే వస్తారు.
ఏం దా ఇవల్ల ఎమ్నూరు లెక్క వచ్చింది, ఇవల్ల తీసుకొచ్చారు.
మా బాబాయ్ అయితే ఒకే పని మాటలు లేనట్లు చేసి తెలుసా. ఏమన్నా నాకు జ్వరం వచ్చేది పాప, ఆసుపత్రి కాడ ఉన్నాను, నన్ను రాను మీ చిన్నమ్మ ఒక్కతో వస్తుంది చూడే.
ఏమి ఎడుతుంది లంగా జాకెట్
బాగున్నావా బాబాయ్? జ్వరం తక్కువేనా మరి?
కడుకుందిరా.
జాతరలే పోదాం రండి, అంత చూసి వచ్చి నాకు జ్వరం అంతా తగ్గుతుందిలే బాబాయ్. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. చాలా లేట్ అయిందన్నమాట మేము జాతరలోకి పోవడము. ఇంకా లేదంటే ఫస్ట్నే గ్లోరీని, అత్తని, చిన్నమ్మని, ఇటరం చిన్నమ్మని అయితే తోలుకొని పోతుంటే ప్రతిసారి. ఈసారి అయితే చాలా లేట్ అయింది అబ్బా. అంతలో వచ్చి గ్లోరీ కూడా లేదు కదా, హాస్టల్లో ఉంది. ఇంకా గ్లోరీ కలుసుకుంది, మా చిన్నమ్మని అయితే మేము పిలిపించామే. ఇంకా మా అత్త అందరు కలిసి అయితే మేమైతే ఈరోజు అయితే ఆడపడుచుల్ని తోలుకొని ఇంకా జాతరలోకి అయితే పోయి వాళ్ళకి గాజులు వేపిస్తానబ్బా. ఇంకా మా అత్త పోయి ఆటోని అయితే పిలుచుకొని వచ్చిందనమాట. ఇంకా ఆటోలోనే అందరు కలిసిపోతాము. ఈ లోపలే మా చింతల్లిని కూడా రెడీ చేశాను నేను. బ్రీ యాటికోసం పోదామా ఆటోలోనా? పోదామా? వస్తావా రావా? పోదామా? పోదామా ఆటోలో? పోదామా? అవ్వ అయితే రానంటున్నది, రా పోదామవ్వ గాజులన్నీ వేయించుకొని వస్తువురా అంటే, లేదులే అమ్మా ఇంకా సర్లే మనం ఆ సరే వేయొచ్చానులే మీరే పోయిరండి అనుకోని అంటుంది అనమాట అవ్వ. వస్తావా రావా నువ్వు? మమ్మ అందరూ పోతాం, వస్తావా? ప్రిన్సి నువ్వు కూడా వస్తున్నావా? వస్తావా? పోదాం రండి. గ్లోరీ మా చిన్నమ్మ అందరు రెడీ అవుతున్నారు. ఈ లోపల అయితే ఆట అయితే వచ్చిందబ్బా. చిన్నమ్మ అయిపోయినా?
గా గ్లోరీగా సౌండ్ తగ్గి. ఇంకా మా చిన్నమ్మ అయితే వచ్చి పిలిపించాం మేమైతే. ఇంకోటి మా బాబాయ్ అయితే పోయాడు అబ్బా, అది చాలా బాధ. అంటే జాతరలేకనే పిలిపిస్తుంది, కాకపోతే బాబాయ్ కొంచెం పని ఉండడం వల్ల అయితే బాబాయ్ పోయాడే. అయినప్పటికీ మా చిన్నమ్మకి గ్లోరీకి గాజులు వేపిస్తాం ఇద్దరికి. గ్లోరీ లేట్ అయినా కానీ మీ ఇద్దరిని దొరకపోతున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
చెప్పదునే
మీకు
నాకు కూడా అసలు ఎందుకు జాతరలకి ఈసారి మిస్ అయినా అనుకుంటే
లేదు రమ్మా, మేము నేను కూడా పోలేదు. ఇంక అందరు కలిసిపోదాం రండి.
ఆటో వచ్చేది అంటే ప్రిన్సి
ఆటో వచ్చేసి పోదామండి. పోదాము పండుగ. ఇక నువ్వు నన్ను మ్యాచింగ్ మ్యాచింగ్ చెప్పు చూడు మమ్మీ, లేట్గా అయినా కానీ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మన వాళ్ళకి. మేము మన సంగతి చెప్పు అట్లా. హాయ్ ఫ్రెండ్స్ అను. ఎప్పుడంటా మమ్మీ నువ్వు ఫ్రెండ్స్ అని? హాయ్ రా. ఇప్పుడు మీ పెద్దత్త ఏమనుకుంటున్నారు తెలుసా? అంటదమ్మా రెండు వందలు లాగా అనుకుంటున్నా. పోదా మాటలో, పోదా మాట. ఏమైరా ఐరా, ఏమి ఎక్కుతావా ఎక్కుతావా? అవ్వని చూడండి, ఆడ కుసుని ఉండిన దాన్ని అవ్వ ఇక్కడ తోలుకొని వచ్చేది. అవ్వని ఎక్కి అనకాశానని నన్ను లోపలికి పోయింటే ఐరా గ్లోరీ అయితే రెడీ అయ్యి వచ్చిందబ్బా. రండి అత్త, రండి చిన్నమ్మ. అమ్మ ఇద్దరు అక్కలని ఒకే పరస్తారు కదనే. పోదామండి,
జాతరలోకి రెడీ అయినాం, పోయేదే ఇంకా.
పోదాం రండి. మీ అమ్మ రాతా రాతా, నువ్వే ప్రిన్సా
వస్తుంది ప్రిన్సా కూర్చునేది అప్పుడే.
మీ అత్త అవి సామాన్ గీమాన్ అన్నీ పెట్టేస్తుంది.
కూర్చునేది. రాతా పండు, మీరు ఎక్కండి వస్తారు. అవ్వ రాదంట చూడమ్మా.
నన్ను ఎత్తుకుంటా, ఎక్కుదామా?
ప్రిన్సీ ఎక్కండి. ప్రిన్సీ నిన్ను ఇడిచి పోంలే. బాయ్, హాయ్ చెప్పు. ఎక్కండి.
హాయ్ చెప్పు రెడీ.
హాయ్ చెప్పు.
నీకు మీ అత్తకే జరఫ ఆటో. ఐరా
రా నాన్న ఇట్రా.
మొత్తానికి అయితే మేము జాతరలోకి అయితే వచ్చామబ్బా. బయట ఉన్నాంలేండి. ఇంత బయట ఇంత సందడి సందడి ఉంది, లోపల ఇంకెంత సందడి ఉంటుందో. ఏడదమ్మా బొమ్మలా? ఇప్పుడు కాదు అంచకారికి, ఈ బొమ్మలు అంచకారికి చూతులే. చూసేది ఒకటే, కొనేది లేదు చూడైరా. అమ్మమ్మి పండి తీసుకో ఫుల్.
ఏడు
ఏమ్మా ఏమంట గ్లోరీ నా బిడ్డ పరిస్థితి?
టెడ్డి బేర్
ఆ గ్లో ఏం కావాలా ఐరా?
వద్దు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, అంచకారికి తీసుకుందులే. ఇక మా పాప ఈ బొమ్మలు కావాలంటుంది, కానీ ఇప్పుడు కాదు. అయినా ఫస్ట్ ఏం పనికి వచ్చావో ఏం లేదు. అత్తలకు గాజులు వేపివా? అత్తలకు గాజులు వేపిత్తులే ఫస్ట్. హెబ్రి అత్తలకు గాజులు వేపించినాక నీకు బొమ్మ కొనిస్తాలే. బొమ్మ కాదు బాలు కొనిస్తా, బాలు దుబ్బది, సరేనా?
బాలు బొమ్మ నీ బిడ్డ కావాలంటది.
అవే ఆమె చూసినమ్మ అట్లే చెప్పిస్తుంది.
వస్తా పట్టు.
గాజులు కొనిచ్చింది పాపకి. అబ్బబ్బా
గోల్డ్ కలర్ ఉన్నాయి అందులో, అందుకే ఈసారి ఈ కలర్ తీసుకున్నారనమాట.
చూడు బాగుంటుందా వేరే కడ్డీ
పట్టుగా చూడుగా పట్టు, ఇది తెచ్చుకో.
అది దొడుకోను
అమ్మా ఏమ్మా
చూసుకుందులే తర్వాత నాన్న.
ఉన్న గాజు తొడుగులో అప్పుడు చేయిని చూసుకునే పోతుంది. అయ్యి అయిరమ్మ సూపర్ ఉన్నాయి గాజులు.
అబ్బబ్బో
ఐరా ఐరా
ఐరాడు చూడు, నీడు అత్త పిలుస్తుంది చూడు అంట.
ఇప్పుడు చెప్పు.
కాదు మ్యామ్, ప్రిన్స్
గ్లోరీ ఇవి సెలెక్ట్ చేసుకునింది. ఈసారి కొత్త మోడల్ అతలో వచ్చి కలర్ బాగుంది నచ్చింది అనుకోసం తీసుకునింది అబ్బా గ్లోరీ అయితే.
ఆమా తీసుకో మరి. ఎంతంట? నూరు.
ఫస్ట్
ప్రిన్స్కి అయితే ఈ మోడల్.
లూజ్ అవుతావు కదన్నా. ఫస్ట్ మా ఫస్ట్
ప్రిన్సి బాండాయిలే ప్రిన్స్ ఇంకా.
ఫస్ట్ మా చిన్నమ్మ నువ్వు ఫస్ట్ మా చిన్నమ్మ నువ్వు వేపించుకుందిరా చిన్నమ్మ అంటే మాకే వేపిస్తుంది మా పిల్లలకి. ఇక
ఐరా
కోడళ్ళు ముచ్చట చూడాల, తర్వాత నాదేముండదు. తొడుక్కుంటానికి అప్పుడు తొడిగినట్టే గాజులు తొడుక్కుంటుంది అంతే. చిన్న పిల్లలకి
అది బాగా ఏమంటారు ఫిట్టుగా అంటే గుత్తనం పడాలని మా అమ్మ బాగా టైట్ ఉండేవి వేయించేదే. కొంచెం అతి కష్టమైనా పర్లేదు బాగా వేయించుకునే.
నాకైతే గాజులు తొడిగిచ్చేదే, నేను తొడుక్కో అంటే కడుపుతో ఉండదు కదా, తొడుక్కోకూడదంట. చేతికైతే ఇప్పిస్తాను.
నాలుగు నెలలు ఉంది కదా, అందుకోసమే వేయించుకోకూడదు అంట. ఐదు నెలలు పడిన తర్వాత కొత్త గాజులు తొడుక్కోవచ్చు అంట. అందుకోసమనే ఇంకా గాజులు వేయించుకోవడం లేదు నేనైతే. ఇంకా ప్రిన్స్ పాపకి వేపిస్తాం ఇప్పుడు. రా ప్రిన్స్, ప్రిన్స్ గాజులు వేపించుకుంటున్నా.
ప్రిన్సి రా డాడీ. దాదా
మా అమ్మ బిస్కెట్లు తెచ్చుకున్నారా, తింటున్నారే ఉన్నారు, ఏడుస్తుంటే ఉన్నారు ఈ అమ్మోళ్ళు. అమ్మ తీసేస్తున్నదని తీసేస్తా.
నువ్వు వేపిస్తానంటే తీసేస్తుంది మరి ప్రిన్సి.
అక్క ఈ పాప
నువ్వు నవ్వుతావేమో.
అబ్బబ్బా ప్రిన్సి సూపర్, బాగా చెప్పా ప్రిన్స్ అక్కగా. ఏమి
పెద్ద మంచి ఇచ్చినట్లు ఇచ్చేది.
బాగుండలే ప్రిన్సిప్,
పోతే బాగుంటుంది.
అట్లా మోడల్ ఉండదు.
ఇది ఉంది లేటరీ ఐరా.
మా పాప ఫుల్ ఏడుస్తూనే ఉండదు అనమాట. కొద్దిసేపు అయ్యా ఈ బొమ్మలు చూసినప్పుడే పాప పాప అంటుంది. ఇంకా వద్ద ఎట్లా పట్టుకునేది చూడండి మా బంగారు బాగుంది.
ఇది చూ చూపిస్తాను ఇది
ఇది చూపి అక్కకి, అక్క చూపి. ఇదంటే గ్లోరీ
<laughs>
కాదు, ప్రశస్తకి కూడా తీసుకున్నాండి.
ప్రశస్తగా
ప్రశస్తకి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే జాతరలో నుండి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేమే తిరిగి. అక్కడ సరిగ్గా అయితే కొన్ని కొనుక్కునేవి అయితే చూపించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా చూపిస్తాం మీకు అవకాశాన్ని. ఎక్కువ ఏం కొనుక్కోలేదులేండి. పిల్లలకి ఇంకా గ్లోరీకి కొన్ని హాస్టల్కి సంబంధించిన అవసరమైనవి అయితే తీసుకునేను.
అవును.
ఎక్కువ కాదు, కొన్ని చూపిస్తాను ఒక్కొక్కటి. రామా రా.
ఇదేంటి
ప్రశస్త వచ్చినప్పటి నుండి బొమ్మ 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 అనుకుంటున్నది, నాకి నాకి అని.
అటు చూపి బాబాయ్కి, బాబాయ్
కొద్దిసేపు నాకు ఇస్తాం ఉండమ్మా అంటిమి. బాగున్నదా? ఇటు రామ్మా, సూపర్ చూపిద్రా.
ఇటు రా, కొంతసేపు ఇటు రా.
ఇవైతే పోగొట్టుకోరని తీసుకొని వస్తాయి. అవి మామూలు రబ్బర్ బొమ్మలు ఉంటాయి, చేతులు కాళ్ళు ఇరగొడతారనమాట. ఇవి అట్లే ఉంటాయి అనుకోసనని టెడ్డి బేర్ బొమ్మలాగా తీసుకొని వచ్చాను.
మాసు కొట్టమంటే మాసు కొడతారు చూడు, రెండే రెండు రోజులాగా ఒకటిని.
ఏమో ఇంకా ఐరక్ అయితే వీటిని చూసి ఎంత సంబరం పడేది అందుకే ఇంకా ఇంకా వాటికంటే ఇవే బెస్ట్ అనుకోసారని మూడు ఇవే తీసుకొస్తాయి, ముగ్గురికి ఒక్కొక్కటి.
ఏడు పాపేది ఇంకా ఇది ఒకటి ఐరాక్ వేరేది
ఉమ్.
ఐరా
తీసుకునే ప్రశస్తకి, ఇది ప్రిన్సీకి, ఇది పాపకి ఐరాక్కి.
ప్రిన్సికి ఐరక్కకి టెడ్డి బేర్ బొమ్మలు. Teddy bear
కూర్చోమా ప్రశస్త, కూర్చో.
బాగా
కూర్చుంది కదా పాప.
ఈ ప్లేట్ వచ్చేసి గ్లోరీ హాస్టల్కి అనమాట. అక్కడ ఉంటాయేమో అనుకని ఫస్ట్ అప్పుడు పోయినప్పుడు తీసుకోలేదు, తీసుకోలేదు. అందుకని ఇంక జాతరలో ఏం కదా గ్లోరీ కొత్తదే తీసుకుందిలే అని గ్లోరీకి అయితే ఒక ప్లేట్ అయితే ఆహా
అంటే మీకు అక్కడ ప్లేట్లు ఉండవా?
ఎవరు ప్లేట్లు వాళ్ళేం
ఎవరి ప్లేట్లు వాళ్ళే.
ఎవరి ప్లేట్ వాళ్ళే తీసుకొని పోవాలా అంట.
తీసుకున్నా
అక్కడ వినక తెలిసేది గ్లోరీకి. ఇంకా ఇన్ని కొన్ని రోజులు అయితే అడ్జస్ట్ చేసుకునేదే.
పేరు రాపిచ్చా.
ఇంకా గ్లోరీ పేరు కూడా రాపించైనా పోగొట్టుకుపోయినా కూడా పేరు గుర్తుపట్టి తీసుకుంటుంది మరి అని
ఇది పేరు చూపి
కనిపిందేమో కదా.
కనపడొస్తున్నదిలే.
గ్లోరీ అని రాపించాను మరి.
Very good.
ఇంకా అది అక్కడ పడు. ఇవి రెండు సొమ్ములు తీసుకుంటే చిన్ని సొమ్ములు ఉన్నాయి, పెద్ద సొమ్ములు లేవు అనుకోసానని రెండు. అది కూడా వినోద్ కుమార్ అనే రాపించాను పట్టుగా చూడి పోగొట్టుకు.
వినోద్ కుమార్ అని రాపిచ్చేది.
కనపడట్లేదే.
ఒకదానికి తమ్ముని పేరు, ఒకదానికి నీ పేరు రాపించుకున్నాను.
ఇక నంబర్ రెండు ఆ పేరే రప్పిస్తే పట్టుగా చూడి ముట్టాను ముట్టుకోక కొనుక్కొని వచ్చాను జాతరలకు కూడా రాకపోతుంది.
ఏమో బేబీ, అంత ఇంట్రెస్ట్ పోయింది నాకు అప్పట్లాక.
నీ పేరే రప్పించాను చూడుగా, బాగున్నాయి సొమ్ములు. వాటికి ఏమంటే ఇప్పుడు వీడియోలు తీస్తాం, అక్కడ కొట్టం కాట కూడా పోతాం కదా మేము, చాలా ఇబ్బంది ఉన్నాయి.
కనపడుతుందా కనపడట్లేదా పేరు? ముబ్బు నేను కాడ వేయించారే,
ఆ తాత
అదేం పేరు?
వినోద్.
వినోద్ కుమార్. దీనికి బాగా కనొస్తుంది ఉండదా?
మెరిసే కాడ వేపియాలా. ఇప్పుడు కనొచ్చా.
ఏమో నాకు అయ్యప్పాడ మా మీ బయట
ఈ పేరు కానొస్తుంది చూడి.
దీని మీద కనపడదులే పటు లైట్గా. దాని మీద కూడా ఆడే వేసి ఉంటాడు. ఇంకా దీని మీద కూడా ఈడే. లేదులే, నాకు కనపడదులే. నాకు కాదు, కెమెరాకు కూడా కనపడట్లేదు.
ఈ రెండు సొమ్ములు తీసుకొని వచ్చామే, కొట్టం కాట కోటి ఇంట్లో కోటి అని.
రెండింట్లోనే వాడదాంలే, ఇంకోటం కాడ ఒకటి ఉండదు.
ఉండదులే, సర్లే మరి. ఇవి గ్లోరీకి తీసుకున్న గాజులు కనిపిస్తాయా?
ఇవి భారత
ఇవైతే నేను గ్లోరీకి అయితే తీసుకున్నాను అబ్బాయి గ్లా గాజులు. కలర్ బాగున్నాయని కాసనే తీసుకుంది గ్లోరీ అయితే, తనకు నచ్చినవి ఉన్నానులే అని తీసుకున్నాను నేను కూడా.
ఇవైతే ఇటు వరకు భారతదని కొనిచ్చిన గాజులు.
నాకు కూడా బాగా నచ్చేవే. ఇక్కడ ఏ మధ్యన సైడ్ గాజులకు వాడినా కూడా బాగుంటాయి అన్నమాట.
మధ్యలో ప్లెయిన్ గాజులు వేసుకోవచ్చు, బాగుంటాయి.
అందుకోసమని నాకు ఇష్టమని తీసుకుంటుంది.
ఇంకో జత ప్రేమలమ్మకి.
ఏం టోరీ డల్లుగావే?
ఏం లేదు, చూస్తున్నా వీడియో వీడియో.
ఇంకా ఆ జాతరలో తిరుగు తిరిగి వచ్చి అలసిపోయినాం.
తిరిగి అందులో వచ్చి మంది లేకుంటారేమో అనుకుంటే దండి ఉండరు.
ఇంకా
ఇవి వచ్చేసి ప్రేమలాకకి తీసుకునేమో గాజులు, అక్కకు బాగుంటాయి అనుకోసానని.
బాగా కనిపిస్తాయని ఇంకా తీసుకున్నాం కలర్.
అదేంటి
ఇది జడదండలు,
నా మనసు నీలో.
గ్లోరీ హాస్టల్కి తీసుకోబోతుందని జరకి రబ్బర్లు తీసుకున్నాం మేము గ్లోరీ కోసం తీసుకునేది.
ఇది ఒక దండ.
ఇది కూడా గ్లోరీకే,
పట్టుకో పట్టుకో.
సింపుల్ ఉంది కదా అందుకు తీసుకుంది బాగుందని. అంతే
అంతే, ఇది టొర క్లిప్పు.
చిన్నమ్మ తీసుకునింది ఇది.
అట్లా క్లిప్ నేను గిఫ్ట్ ఇచ్చింది కదా బేబీ నీకు.
ఇంకా పెద్దది అది, స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి.
లెగ్గు బాయ్ కోపం వస్తుంది అప్పుడు నీకు గిఫ్ట్లు ఇచ్చేదానికి.
కొనుక్కొచ్చి చూపిస్తుంటే కదా ఇది బాగుండదా గ్లోరీ అని, నాకు ఇది యాడు కదా అని.
ప్రశస్తకు అనమాట గాజులు.
ప్రశస్త తక్కువే బాగున్నాయి అందరికంటే.
ప్రిన్స్ అమ్మ చేతికి వేసుకునేదే
ప్రిన్స్ అక్కైతే చేతికే తొడిగిస్తుంది.
ప్రిన్స్ గారు వచ్చిందా?
ప్రిన్స్ అక్కని తోలుకొని పోయింది.
తీసుకుపోయింటే ప్రిన్స్ అక్క మొన్న జాతరలో పోయినప్పుడు కొంచెం కంటక పాపకు వచ్చింటే ఈరోజు తీసుకుపోతుంది ఆయన
ఈరోజు మరి మీ అమ్మ జేడు వీల్ కాడికి కూడా ఆ పాపని ఒక్కటి తోలుకొని పోయి చూపించుకొని వచ్చా.
తోలుకొని చూపించుకొని వచ్చా. అంతే జడ బ్యాండ్ ఇవ్వలేదు.
ఇంకా లాస్ట్కి ఇది అయితే ఇంకా ఐరక్కైతే ఇంకా బాల్ చూసినప్పుడల్లా అయ్యా అయ్యా అని ఈరోజు అసలు సతాయించింది సతాయించే వచ్చినప్పుడే పాప అయితే పండుకోయింది. ఐరక్కకి బాల్ తీసుకునేమే, ఇది టక్క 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 కొడుతుంది, సంబరం పడుతుంది. ఇలా ప్లాస్టిక్ తీసుకునేం లేదండి,
ఒకటి ఎక్స్ట్రా తేవాల్సి ఉంటుంది ఉంటుండే.
ఓ
ఏమో తీసుకో.
జాతర పోయేతలకల్లా ఏంటి వేతలే బాలంటే భలే ఇష్టము ఐరకకి.
దగ్గర వంద రూపాయలు అంటారు, ఒక దగ్గర డెబ్బై రూపాయలు అంటారు.
ఇంకా ఇది కాజా వచ్చేసి చిన్నమ్మకి ఇష్టము, అందుకోసమనే చిన్నమ్మకి ఇష్టమైన కాజా తీసుకున్నామే.
కాజా సంగతి ఓకే, ఈ జిలేబీ అంటే నాకు బాగా లైక్.
జిలేబీ మీ పాపకి ఇష్టము, నీకు ఇష్టమని తేలే మీ పాప.
మరి ఎర్ర జిలేబీ అంటే నచ్చదు, అదే ఇప్పుడు ఉండేదే.
ఇదైతే గ్లోరీకి ఇష్టమని గ్లోరీకి జిలేబీ, చిన్నమ్మకి కాజా ఇష్టమని కాజా. చిన్నమ్మ మీ ఇద్దరికి గ్లోరీ ఇంకొకటి. ఇంకా అందరి కోసము ఇంకా అక్కడ ఒక సీటు బురుగులు కారాలు, ఇక్కడ ఒక సీటు బురుగులు కారాలు, అంతే.
ఇలా గడిచింది ఫ్రెండ్స్ మా జాతర.
ఇట్లా ఉందబ్బా మా జాతర అయితే మాత్రానికి. ఈసారి
ఈసారి జాతర మిస్ అయితే అనుకుంటున్నా.
గ్లోరీ అక్కడ ఉండే కదా కర్నూలు హాస్టల్లోనా.
నేనే ఇన్ని రోజుల జా ఎమ్నూరుకి ఎన్ని పనుల మీద అయినా జాతరలోకి మాత్రం పోవట్లేదు. అట్లా పోతే ట్రాఫిక్ ఉంటుందని ఇంకో రసలో పోతాను తెలుసా నేను. అస్సలు మాకు మంచి చూసలేను. It's okay.
ఇట్లా జరిగింది మా జాతర అయితే మాత్రానికి. బాగా అందరు కలిసి, మేము నేను గ్లోరీ చిన్నమ్మ అత్త అందరు కలిసి బాగానే ఉందన్నమాట. మరి ఒక చిన్న బాధ, రేపు మరి తిరిగి గ్లోరీ ఊరికి పోతుంది, అది బాధ అన్నమాట.
రేపేనే
రేపు పోతుంది.
లే, ఈ రోజే పోయినారు ఆ పిల్లలందరూ మా ఫ్రెండ్స్.
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఈరోజే పోయారే.
ఇప్పుడు నువ్వు ఒక్కతే ఎట్లా?
ఎవరైనా ఒకరు రావాలి ఇంకా.
మరి అది కొంచెం కాలేజీది పని ఉందన్నమాట, అందుకు ఈరోజు ఆగింది గ్లోరీ. రేపు పని చూసుకొని ఇంకా రేపు పోతుంది.
ఈ రోజుకి వీడియో అయితే సో హోప్ మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాం. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you and bye bye.
Bye bye.